శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అప్పుడే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక మీకు ఆర్థిక పరంగా మంచి శుభప్రదంగా ఉండబోతూ ఉంది. కాలం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. వారి ద్వారా మీకు త్వరలో ఒక మంచి లాభం అనేది చేకూరే అవకాశం ఉండబోతూ ఉంది. మేషరాశి జాతకులకు రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయం అనేది ఉండబోతూ ఉంది. కొత్త వ్యక్తులను కూడా మీరు నమ్మడం అంత మంచిది కాదు రేపటి రోజున. అలాగని మీరు ఎవరిని కూడా దూరం పెట్టకూడదు. అయితే ఇక్కడ ఏంటంటే అందరితో కూడా మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలను ఎవరితో కూడా ఇప్పుడు షేర్ చేసుకోకూడదు. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కొంత బద్ధకంగా ప్రవర్తిస్తారు. మీ రోజువారీ పనులను కూడా మీరు వాయిదా వేసే అవకాశం ఉంటుంది. కొన్ని పనులను ఆలస్యంగా కూడా చేయాలని అనుకుంటూ ఉంటారు. అది అంతా కూడా మీకు కొన్ని గ్రహాల ఫలితంగానే ఉండబోతోంది. మీరు చేసే పనులను కూడా ఈరోజు ఆలస్యం చేస్తారు. వృత్తి ఉద్యోగులకు మీ పనులను పూర్తి చేయడం వలన మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలను పొందుతారు. ఆర్థికంగా చక్కటి వృద్ధి అనేది మీకు కలుగుతుంది. వ్యాపారులకు కూడా మీ వ్యాపారంలో యథావిధిగానే సాగుతాయి. రోజు కంటే కూడా మీ వ్యాపారం అనేది ఇప్పుడు మంచి లాభంలో నడుస్తుంది. మీ వ్యాపారంలో కొత్త మెలకువలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు వ్యాపారంలో మంచి అనుభవం ఉన్నటువంటి సీనియర్ వ్యక్తులను కలుసుకునే వీలు ఉంటుంది. రేపటి రోజున డబ్బు విషయంలోనైతే మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. మీకు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏవైనా కూడా స్వయంగా మీరు ముందు ఉండి పనులను చేయండి. ఎవరిని కూడా మీరు నమ్మడం అంత మంచిది కాదు. కుటుంబ సభ్యులు అయినా సరే మీరు నమ్మకం ఉన్న వ్యక్తులే మిమ్మల్ని ఏమి చేయలేరు. కానీ వారి నుంచి ఇతరులే మీకు కీడుని తలపెట్టే అవకాశం ఉంటుంది. ఇక రేపటి రోజున ఖాళీ సమయం దొరుకుతుంది. వినియోగించుకోవడం వలన మంచి విజయం అనేది పొందుతారు. ఏదో ఒక విధంగా మీ పనులు అనేవి పూర్తి అవుతాయి. మీ జీవిత భాగస్వామితో సమయాన్ని కలిసి గడుపుతారు. రేపటి రోజు అనేది మంచి ఎగ్జైటింగ్గా మారుతుంది. మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. రానున్న రోజులలో మీకు ఆర్థిక పరంగా మంచి ఆదాయం పెరుగుతుంది. ఇప్పటి నుండి మీరు మీ డబ్బులను సరైన పద్ధతిలో పొదుపు చేయడానికి ప్రయత్నించండి.
రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఒక సంఘటన వలన మీరు ఆనందంగా మారుతారు. స్నేహితుల నుండి మంచి ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున చక్కటి ప్రణాళికలతో మీరు మీ పనులను పూర్తి చేస్తారు. ఇలా చేయడం ద్వారా మీకు కలిగేటటువంటి బద్ధకం అనిపించినా కూడా అది మీకు ఎక్కువగా నష్టాన్ని కలిగించలేదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు శ్రమకు తగ్గ ఫలితం అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. చెడు ఊహించకూడదు. ఆత్మవిశ్వాసం మీకు శక్తిని ఇస్తుంది. అడుగడుగున అడ్డుపడేవారు ఉంటారు. ధైర్యంగా బాధ్యతలను మీరు నిర్వర్తించండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అవసరం. రేపటి రోజున ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు భవిష్యత్తులో మంచిని కలుగజేస్తాయి. వ్యాపారం అనేది రేపటి రోజున ఆశాజనకంగా మారుతుంది. సృజనాత్మకమైనటువంటి ఆలోచనలతో మీరు బంగారు భవిష్యత్తును పొందుతారు. సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.